ముందుగా మా మండలి దగదర్తి మండలి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు యువ పురుషుడు కారణజన్ముడు నందమూరి అన్న ఎన్టీ రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయది జరుగుతుంది. దీనికి మా మండల ప్రజలందరూ వచ్చి అశేషంగా జన సందోహంతో ఈరోజు ఎన్టీఆర్ గారి ముప్పై వర్ధంతి జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. అతను రాజకీయంగా పేద ప్రజలకి పెన్నిది నందమూరి తారక రామారావు గారు. రెండు రూపాయలుకే కిలో బియ్యం ఇచ్చిన ఘనత చరిత్ర నందమూరి తారక రామారావు గారిది. తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈరోజు తెలుగు తమ్ముళ్ళకి, తెలుగు ప్రజలకి నేనున్నాను, మీకు ధైర్యం ఇచ్చిన వ్యక్తి, స్ఫూర్తినిచ్చిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదే బాటలో మన నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ, అదేవిధంగా నారా లోకేష్ బాబు కూడా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకి పెన్నిదిగా నిలబడిన తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు మా దగదర్తి ప్రజలందరూ రుణపడి ఉంటారు తెలుపుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.